తాడితోట గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర ఎనభై మంది భూమి లేని పేదలకు భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది నిన్న బాగా తిప్పినారే మీ ఊర్లో అంతా అన్న రాత్రి వచ్చాక పదహైదుగా నొప్పులు మాయపక్క కాళ్ళు కోసం నేను మాత్ర నేను వేసుకోవాల్సి వచ్చింది అలా చెప్పినారు కానీ దాడితోట గ్రామం దాడితోట పంచాయతీ మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబానికి కూడా అండగా నిలబనారు ప్రతి సందర్భంలోనూ కూడా అది ఎప్పుడున్నా కానీ దాటితోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు దాని కృతజ్ఞతలు ఆ భూమి లేని రైతులకు భూమి లేని రైతులకు పంపిణీ చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది చంద్రాన్న కావచ్చు రూపేష్ కావచ్చు వీళ్ళు కూడా పట్టుబట్టి చాలామందికి భూమి లేదు ఇది తాతగారు భూమి పంచినారో లేదో తెలుసు కానీ కేతిరెడ్డి మాత్రం అందరికీ భూములు ఇస్తున్నారు లేదా ఎందుకంటే నా చేతుల మీదుగా ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నప్పటికీ నలభై వేల ఎకరాలకు భూమి పంపి పంపిణీ చేయడం జరిగింది నలభై వేల ఎకరాలు చాలామందికి భూమి లేని వాళ్ళందరికీ కూడా నాకు నాకు అదొక ఇస్తుంది అంటే మనం రాజకీయాల్లో కానీ ఒక మనిషి ఎన్నాళ్ళు ఉంటాడు ఎన్నాలని పోతాడని కాదు కానీ ఉన్నప్పుడు వాడు ఇట్లా చేసినాడు పా వాడి మంచి చేసినాడు అని గుర్తు పెట్టుకోలే విధంగా చేయాలనేదే నా ఆలోచన దానిలో భాగంగానే కార్యక్రమం చేయడం జరుగుతుంది సో ఈరోజు వచ్చిన దాడితోట గ్రామస్తులకి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఒక్కొక్కరిని పేరు పెట్టుకొని పిలుస్తారు వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నారు

इसको रेट इधर ले को कदया क्या अंजनमान आना है ना को अंजनमान अंजन कदया कदया सनना कना महेश्वरी श्रीमान किरुमा किरुमा किया आदम माँ केराजु मारुसा तिवार प्रसाद ఇటు రాతల్లి నువ్వేనా ఫోటోలో సీనా నువ్వు ఇటువైపురా ఏం పేరు అంజనమ్మ తీసుకో తల్లి లేదు లేదు ఇది అంజనమ్మ నారాయణప్ప రైట్ అడు అడ్జుడు ఇట్లా నువ్వు కూతావు అడుజుడు రైట్ తల్లి ఇట్లా మహేశ్వరమ్మ శివయ్య శివయ్య రాలేదా రైట్ పా जी लज्जमा कितबा, लज्जमा कितबा। अनुषा सुप्रसाद, किसको तले? जनाबी। जी जंगल कलासी नगराजो। जनाबी, किसको हाँ। जी सुप्रसाद नारायण स्वामी।

నరసింహుడు తీసుకోతాయ రామాంజనమ్మ పెద్దమ్మ పెద్దయ్యాయి శివజ్యోతి హరి తీసుకో నువ్వే నాయుడా ఫోటో నెలా చూసినావా బాను అమ్మా తలకాయకి ఉంటాయలే లేవు చల్లగా అండి పెళ్ళి పుల్లమ్మా పార్వతమ్మా తిరుపాలమ్మా తీసుకుపోతమ్మా लक्ष्मी ले गई महिमा काटन मया काटन भी पनीर नारायणमा काटन लक्ष्मी है कहता लक्ष्मी ले गई और नारायणमा और कुलाय पाव कुलाय मा कुलाया

నాగలక్ష్మమ్మ రామకృష్ణ నువ్వేనా రమణమ్మ నారాయణ ఏ వంద తొందర మెడకల్ కదా మల్లేశ్వరి రానివీ మళ్ళీ నిన్న చెప్పినా చెప్పలే టేబుల్ తీసేసి అందరు మళ్ళీ పైకి ఎక్కమంటారు నాగేంద్ర బయతి శివ పార్వతి నువ్వే తల్లి

గడ్డం తగ్గించిన నువ్వుగా అదే ముస్లింలా కనపడుతున్నాడు నువ్వేనా ಯಾಮಪ್ಪ ಕಾದ ಫೋಟೋ ಚೂಡುಲ್ಲಿ ಆ ಚೀರ ಈ ಚೀರಾ ಒಟ್ಟೆ ಇಲ್ಲಿ ಫೋಟೋ ಚೀರೆ ಇದೆ ಒಟೇ ఏం సాగిందో ఆనందకుమార్ బాలసు ఇట్రాట్రా ఒక్క నువ్వు వన్ నైన్ కాంతమ్మ వెంకట్రాముడు బోనో తల్లి తీసుకుయ్యా కులాయ నువ్వేనా அடிவிரா அடவிடும்யா ஜனா చింతకాయలు సావిత్రి సావిత్రి శివయ్య తీసుకోమ్మా నీవే ఎందుకురా నీకెందుకు ఇచ్చారు యాడు ఉన్నాయని కిలోలకి ఇరపా రామాంజనమ్మ నాగరాజు నీ వారేనా రాములమ్మ సంజీవ్ రాయుడు నువ్వే నాయడా ఎస్ లింగమ్మ నారాయణ స్వామి తీసుకో తల్లి కుమారి యాదప్ప ఈ టేబుల్ తీసేసి వెనకాల నుంచి బొమ్మను ఈ టేబుల్ అవసరం లేదా తీసేమను రేపు తీసేసేది అట్లా నాగశివమ్మ నువ్వేనమ్మా తీసుకోమ్మను నాగమ్మ కేటాయి బాన్ అవుతాలి రామాజలి అలివేలమ్మా కృష్ణారెడ్డి కాదవేలమ్మా అలివేలమ్మా కృష్ణారెడ్డి ధనక్ష్మి వాళ్ళందరిక కవిత శ్రీరాములు నువ్వేనా తల్లి రామాయణి

రామ్మోహన్ రెడ్డి శ్రీ లక్ష్మి శ్రీశా రాజేష్ కుమార్ రెడ్డి పార్వతమ్మ బాలిరెడ్డి పార్వతమ్మ బాలిరెడ్డి శ్రీషా రాజేష్ ెడ్డి నారాయణమ్మ లింగారెడ్డి ఓవేనా కాదే అదే రామచంద్రెడ్డి రమాదేవి కర్ణాకర இல்லுருதே வாகமா அமோன் இல்லுருதே நீ பாந்தி இருக்கே એમ பாரதமை ஈட்டారెடி பாரதமை ஈட்டారెடி நீ பாகே நீ ராமாயணாயரே இது சொந்தா தான் கண்டே ஐப்பந்தா ఇంకా ఉన్నాయோ